వరంగల్లో జరిగే BRS పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని యాదగిరిగుట్టలో సన్నాహక సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు. వరంగల్లో జరిగే BRS పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని యాదగిరిగుట్టలో సన్నాహక సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే BRS పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేయాలన్నారు ఆలేరు మాజీ ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి. యాదగిరిగుట్ట పట్టణంలో యాదగిరిగుట్ట మండలం BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించి సభ విజయవంతానికి బీఆర్ఎస్ శ్రేణులు కృషి చేయాలని కోరారు. యాదగిరిగుట్ట మండలం నుండి భారీ సంఖ్యలో ప్రజలను సభకు తరలించాలని ముఖ్య కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అలాగే కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. కేసీఆర్ పాలనను ప్రజలు కోరుకుంటున్నారన్నారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్, బీఆర్ఎస్ నాయకులు క్యామ మల్లేష్, కల్లూరి రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, కింద వాళ్ళందరూ ఆకలి ఉంటారు. వెనకటి ఎప్పుడో చాణక్యుడు, చోళులు ఎవరో కృష్ణదేవరాయలు కట్టే విధంగా యాదగిరి గుట్ట దేవాలయాన్ని పునర్నిర్మి పునర్నిర్మించాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి అప్పటి కేసీఆర్ గారు. కానీ మరి యాదగిరి గుట్టను ఎంత పెంచితే ఆలయ నియోజకవర్గంలో అంతర్భాగమైన యాదగిరిగుట్ట దేవాలయాన్ని ఎంత అభివృద్ధి చేస్తే మరి ప్రాంత ప్రజలేమో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని సునీతా మహేందర్ రెడ్డి గారిని ఓడగొట్టారు. మరి అయ్యాలనే మీ ఓట్లు ఏం రిగ్గింగ్ చేయాలి, మీరే ఒకసారి ఆలోచన చేయండి. ఆ తప్పుగా ఈ ప్రాంత ప్రజలే భాగస్వాములు అనే విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇవాళ ఏదో కోరుకుంటు బిల్డింగ్ ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఏ నీళ్ళు అయినా కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టులే, బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులే. ఎవరో ఏదో చెప్తారు. ఇవాళ కొత్తలు కడితే తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం అయి నల్లలు ఫిట్ చేయకపోతే గృహప్రవేశం చేయరు. ఆ నల్లలు ఫిట్ చేసి మేమే గృహప్రవేశం చేసినాం, మేమే ఇల్లు కట్టినామంటే కరెక్ట్ కాదు. ప్రజలు కూడా చాలా తెలివి కలవాళ్ళు. ఇవాళ కొంతమంది నాయకులు మాట్లాడతాగా కొద్దిగా బాధ్యత విస్మరించినట్టుగా అన్ని చేస్తేనే మేము మంది చేస్తాం. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా మూడున్నర ఏళ్ళు ఉంది. ఇవాళ రేపు జరగబోయేది నాలుగైదు ఎండల నాలుగైదు నెలలలో రెండు నెలలలో లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి.
రేపు ఎంపీటీసీలో, జడ్పీటీసీలో, సర్పంచ్లో, వార్డు మెంబర్లో కావాల్సిందంతా కూడా మీ ఎన్నికనే. అంటే అది బీఆర్ఎస్ పార్టీ కుటుంబం ఎన్నికనే. కాబట్టి రేపు ఇంత ప్రతిష్టాత్మకంగా ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీని పెట్టి జరగబోయే రజతోత్సవ సభకు ఏ ప్రాంతం ఈ ఆలయం నుంచి దాదాపు పదివేల మంది దేవాలని పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయించడం.
కేసీఆర్ గారు టీఆర్ లాభం లేదు, కేసీఆర్ గారిని ఇక్కడ ఆపకపోతే రేపు మళ్ళీ థర్డ్ ఫ్రంట్ వస్తుంది జాతీయ రాజకీయాల్లో కనుక కేసీఆర్ గారు అడుగు పెడితే Congress party, B J P party address లేకుండా పోతుందనే ఒక భయంతో మరి ఆయన చేసిన అనేక కుట్రలు ఈరోజు సరే మనం ఇక్కడున్నాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ భయాన్ని నిజం చేసే విధంగా రేపు మన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, జాతీయ పార్టీగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ గులాబీ జెండా రెపరెపలాడబోతుందనే మాట మీకు ముందుగానే తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనం సమావేశమైన విషయం మీ అందరికీ తెలుసు. మన పార్టీ ఆవిర్భ ఆవిర్భవించి ఇరవై ఐదో వసంతంలో అంటే ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం కాబట్టి రజతోత్సవ సభగా దీన్ని జరుపుకోవాలని చెప్పి మన పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మరి ఈ కార్యక్రమం రజతోత్సవ సంబరాలు జరుపుకోబోతా ఉన్నాం. అది రైతుల కోరిక మేరకు చెప్పినా కదా, మన బాసులు ఎక్కడ ఉంటారు? మన ఊర్లలోనే ఉంటారు. మన బాసులు నిర్ణయం తీసుకున్న మేరకు వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి గ్రామంలో మనం ఈరోజు బ్రహ్మాండంగా రజతోత్సవ పండుగ జరుపుకోబోతా ఉన్నాం. మరి మంచి రికార్డు ఉన్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, మాత్రమే, మాత్రమే. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అనేక పార్టీలు వస్తాయి పోతాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి, కింద పడతాయి లేస్తాయి, కింద పడ్డా లేచినా గుణపాఠాలు నేర్చుకోవు. మన పార్టీకి ఒక మంచి పేరుంది. ఒక్కసారి ఈ జెండా పట్టుకొని బయలుదేరిన రోజు కేసీఆర్ గారు ఒకటే మన మాట అన్నారు, తెలంగాణ రాష్ట్రం కోసం ఈ జెండా పట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని నేను తీసుకురాకపోతే మధ్యలోనే వదిలేస్తే రాళ్ళతో నన్ను కొట్టి చంపండి అని చెప్పినారు కేసీఆర్ గారు. పట్టిన జెండా విడవకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అనేక మంది అడ్డం పడితే కూడా అందరినీ కలుపుకొని సబ్బండ వర్ణాలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు ఎవరు? కేసీఆర్ గారు. అంత గొప్ప గర్వంగా ఈ ఈ గులాబీ జెండాకు అంత గొప్ప ఖ్యాతి, అంత గొప్ప గర్వాన్ని తీసుకొచ్చిన మనం. అలాంటి జెండా మెడలుందంటే మనం సైనికులు అనే మాటను ఎప్పుడు కూడా మర్చిపోవద్దని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఎక్కడ అంటే తెలంగాణ ఎంత గొప్పగా అనిపిస్తుంది దేశంలో ఎక్కడికి పోయినా కానీ చాలా గొప్పగా మనం మన గురించి మాట్లాడుకుంటారు.
ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, రాసి పెట్టుకోండి, ఎవరైనా సరే మైండ్లో ఎక్కించుకోండి, ఎక్కడ చర్చ జరిగిన ఈ మాట చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, చేపట్టినన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రపంచంలో ఏ దేశంలో చేయలేదు, చేయలేదు, చేయలేదు. ఎక్కడ చెప్తున్నా నేను, ప్రపంచంలో ఏ దేశంలో, అదేవిధంగా మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం అమలు చేసినన్ని సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదనే మాట నేను చెప్తా ఉన్నాను. చరిత్రలో నిలిచిపోతుంది ఈ మాట, చరిత్రలో నిలిచిపోయే మాట ఈ మాట. కేసీఆర్ గారు చేసినంత మంచి పాలన ఈ ప్రపంచంలో ఎవరు చేయలేని గొప్ప గర్వాన్ని ఇచ్చే మాట మీకు చెప్తా ఉన్నాను. గులాబీ జెండకు అంత కీర్తి ఉంది, గులాబీ జెండకు అంత గౌరవం ఉంది. ఆ గులాబీ జెండా తీసుకొచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు. మన కేసీఆర్ గారు వారసులుగా, మన కేసీఆర్ గారి సైనికులుగా ఈ రోజు ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ నీరు గారిపోతా ఉన్నారు, మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న మనకు వాళ్ళకు పడ్డ తేడా ఓట్లు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. వంద ఓట్లు కాంగ్రెస్ పడితే మనకి ఎన్ని పడ్డాయి? ఎన్ని పడ్డాయి? తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఓట్లు పడ్డాయి. అర్థమైందా? మనం ఎక్కడ తగ్గలే, ఎక్కడ తగ్గలే. మీకు ఒక మాట గుర్తు చేస్తాను అన్న, ఈ వేదిక మీద సారీ మండల పార్టీ అధ్యక్షులు కర్ర వెంకటయ్య గారికి, వేదిక మీద మన మాజీ ఎమ్మెల్యే గారు బూడిద భిక్షమయ్య గౌడ్ గారికి, అదేవిధంగా.
ప్రభుత్వ గొంగిడి సునీత ఇవాళ అనేక మంది స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కానీ మనం అందరం కూడా పెద్ద ఎత్తున రేపు జరగబోయేటువంటి బహిరంగ సభను దిగ్విజయం చేయడానికి ఆలేరు నియోజకవర్గంలో పదివేలు కాదు పదకొండు వేలు ఒక వెయ్యి కలుపుకొని పదకొండు వేల మంది మన దగ్గర నుంచి వెళ్ళాలని చెప్పి నేను అందరికీ కూడా ముఖ్యంగా నేను సూచన చేస్తా ఉన్నా. అదే విధంగా ఇవాళ ఈ సభ ఎందుకు పెట్టిండ్రు? కేసీఆర్ గారు వట్టిగా పెట్టలేదు. కేవలం కేసీఆర్ గారు ఈ తెలంగాణ ప్రజలను కాపాడడానికి, తెలంగాణ ప్రజలకు ఏ కష్టం వచ్చినా, తెలంగాణ ప్రజలకు ఏ బాధ వచ్చినా, తెలంగాణ ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో ఆగమైతా ఉంటే అప్పుడు ప్రజలను సమాయత్తం చేసి నేనున్నాను ఈ తెలంగాణ పార్టీకి, ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ధైర్యం చెప్పడానికి ఈ సభ నిర్వహిస్తా ఉన్నారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ఆగమైపోయింది. ఇవాళ మీ గుట్ట దగ్గర ఉన్నటువంటి వాళ్ళే ఎవరికి కూడా పని లేకుండా కార్లలో తిరిగేటువంటి వాళ్ళు టూ వీలర్లో తిరుగుతా ఉన్నారు. క్రాస్ లైట్లు అవపడతలేవు, రింగులు కూడా అవపడతలేవు. నేను నిన్న బ్యాంక్ మేనేజర్ అడిగితే విపరీతమైన బంగారం మా బ్యాంకులో వస్తుంది, డబ్బులు వేయడానికి మేమే ఇబ్బంది పడుతున్నాం అనే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో వచ్చింది. అంటే ఎందుకు వచ్చింది? పరిపాలన చేతగాక, రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాని దద్దమ్మ కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో మన అందరినీ సమాయత్తం చేయడానికి, మన అందరికీ ఒక భరోసా ఇవ్వడానికి ఇవాళ ఎల్కతుర్తిలో పెద్ద బహిరంగ సభ పెట్టి మనం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలను బీఆర్ఎస్ పార్టీ కాపాడుతుందని కేసీఆర్ గారి మాట మనం వినబోతా ఉన్నాం. కాబట్టి మనం అందరం పెద్ద ఎత్తున ఆ సభకు తరలిపోవాలని చెప్పి, తరలి రావాలని చెప్పి, పోదామని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రైతు బీమా ఇస్తే రైతు బీమా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేస్తే ముప్పై శాతం కూడా ఇవ్వలేదు. అనేక సందర్భాల్లో మన నాయకుడు కేటీఆర్ గారు కానీ, మన నాయకుడు హరీష్ రావు గారు కానీ అనేక సందర్భాల్లో చెప్పిండు, నీ కొండారెడ్డిపల్లిలో ముఖ్యమంత్రి సొంత గ్రామంలో మనమందరం పోదాం, ఆ గ్రామంలో కాక అందరూ రైతులను కూర్చోబెట్టి మాకు రుణమాఫీ అయిందంటే మా పదవులకు రాజీనామా చేస్తామని చెప్తే సడి లేదు, సప్పుడు లేదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు ముప్పై నలభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇక గొప్పలకు చెప్పిండ్రు రైతు బంధు వేస్తున్నామని చెప్పిండ్రు. మరి రైతు బంధు ఏమి ఎవరికి వచ్చింది? ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అన్నారు. పది గుంటలైనా కూడా కొంతమందికి రాలేదు. అంటే ఆ విధంగా పరిపాలన జరుగుతా ఉంది. ఇక మాత్రం నిన్నయాల ఒక ఫోటోలకు మాత్రం పోజులు ఇస్తా ఉన్నారు. సన్న బియ్యం మేము ఇస్తున్నాం, వాళ్ళ ఇంటికి పోయి భోజనం ఇస్తా అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వనటువంటి ఒక అక్క ఇంటికి పోయి భోజనం చేస్తావా? రైతు రుణమాఫీ కానటువంటి ఒక అన్న ఇంటికి పోయి రుణం అక్కడికి పోయి భోజనం చేస్తావా? మరి ఇట్లనే చేయాలి కదా. వాళ్ళ ఇంట్లో ఎట్లయితే భోజనాలు చేస్తుండ్రో మేము ఇగో రైతు బంధు రాలేదు, మీకు ఏం కావాలని చెప్పి భరోసా చెప్పి ఆమె భోజనాలు చేస్తే మనం అందరం నమ్ముతాం. కానీ అది కూడా ఆరంభ శూరత్వమే. వీళ్ళేమో మరి సన్న బియ్యం ఇస్తా అంటున్నారు, బీజేపీ ఏమంటున్నాడు ఈ మా పైసలే అంటున్నాడు. ఆరంభ శూరత్వమే. ఎందుకంటే అన్ని పథకాలు కొనసాగించినట్టే ఉంటాయి, తర్వాత అవి ఎక్కడికక్కడ మరి మా మరుగున పడతా ఉన్నాయి. అందుకే మనం అందరం రేపు కదం కదం తొక్కి ఖచ్చితంగా రేపు ఎల్కతుర్తిలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు మన సొంత కారు కానీ మన మనసు ఉంటే మార్గం అనేక ఉంటాయి. ఇవాళ మన పార్టీ మీద ప్రేమతోని మరి ఖచ్చితంగా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి అక్కడ కేసీఆర్ గారు మాటలు చెప్పినటువంటి ధైర్యం చెప్పే మాటలు మనం వినాల్సిన అవసరం ఉందని చెప్పి మనం అందరం కూడా సభకు ఖచ్చితంగా వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మేము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.